నమస్కారం ప్రజలారా. మా అన్న ఇంతకుముందు అంట ఏందిరా కథ అంటే సిద్ధం సభలు చూసినాం, గ్రీన్ మ్యాట్లు వేసి సెట్టింగ్లు చేసేవాడు. అదేవిధంగా చూస్తే తిరుమలను కూడా ఇంటికే తెప్పించుకొని సెట్టింగ్ వేసాడు కోటి రూపాయలు పెట్టి. సరే అమ్మా అన్ని సెట్టింగ్లు వేస్తాడు, ఈ రెండేమన్నా సెట్టింగ్లు వేసాడా ఎట్రా ఏంది అంటే చివరికి సెక్రటరీని కూడా సెట్టింగ్ వేశారని తెలుగుదేశం వాళ్ళు తిప్పుతూ ఉన్నారు సోషల్ మీడియాలో. సరే ఏంది ఆ కథ ఏంటంటే ఇది ఇది ఆయన మనమందరం ఏమనుకుంటాము, ఇది జగనన్న సెక్రటరియట్లో కూర్చో ఉన్నాడు కదా అనుకున్నాం. కాదది, మనం పప్పులో కాలేసాము. ఇప్పుడు అంటే పాలనలో ఉన్న ఐదేళ్ళు కొంపలో ఉండే మీటింగ్స్ అంటే ఇప్పుడు అయిపోయింది కాబట్టి ఆ బ్యాక్గ్రౌండ్లో లోగో తీసేసాడు, ఇదో కొంపలో ఇది ఉన్నది, ఇది పరిస్థితి. సరే ఇదైనా సరే ఏంది కథ ఏంది ఇప్పుడు సీమరాజా ఇది ఎందుకు పెడతాడరా ఏంది కథ అనుకుంటారేమో, ఉన్నది దీనికి కథ ఉన్నది చూడండి. ఇది కథ ఏంటంటే జగనన్న మేము అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మేము ఏ విధంగా అయితే అంటే మేము ఆడబెట్టాలి, అది సెక్రటరియట్లో పెట్టుకోవాలి, కానీ కొంపలోనే క్యాంప్ ఆఫీస్గా పెట్టుకొని, అంటే ఇంట్లో నుంచి బయటికి పోలేడు కదా, బయటికి పోవాలంటే వెయ్యి మంది పోలీసులు, పరదా పట్లు, బారికేడ్లు, నుంచి తోపుడు బండ్లు, అంత కథ పెద్దగా ఉంటుంది. మూడు కిలోమీటర్లు పోవాలన్నా హెలికాప్టర్లో పోవటం అవన్నీ ఎందుకని చెప్పి కొంపలోనే అయితే ఇదే చేసుకున్నాడు. అదేవిధంగా చూస్తే ఇది ఎందుకు చెప్తానంటారేమో, స్వర్గీయ కోడెల శివప్రసాదరావు గారు ఏ విధంగా మరణించినారంటే ఇదే ఇదే ఆయన మరణింపు, ఇదే ఆయన మరణించడానికి కారణం ఏంటంటే ఇదే. ఎందుకంటే ఆయన్ను ఈ ఫర్నిచర్ అంతా ఎత్తుకొని నువ్వు నీ ఇంట్లో పెట్టుకున్నావు, నీ ఆఫీస్లో పెట్టుకున్నావు, నీ క్యాంప్ ఆఫీస్లో పెట్టుకున్నావు అంటే సరేరా స్వామి మీకు ఆ లెక్క ఎంత అవుతుందో చెప్పండి నేను డబ్బులు ఇచ్చాను అన్నప్పటికీ ఆయన్ను మరో విధంగా మరో విధంగా రకరకాలుగా విమర్శ చేసి ఆ అమ్మని రాంబాబు గారిని తోలి ఓడు కుక్క మరిగినట్టు మరిగి ఎన్నో ఇబ్బందులు గురి చేసి ఆయన మన మధ్యలో ఆట చేశారు. అది వేరే విషయం. అదేవిధంగా చూస్తే ఈయన ఎంత ఖర్చు పెట్టినాడు, ఏంది కథ, ఏంది మేర అనేది చూద్దాం. ఫర్నిచర్కు ముప్పై తొమ్మిది లక్షలు పెట్టినాడయా, ఫర్నిచర్కు మాత్రమే ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు ఖర్చు పెట్టినాడు. ఎలక్ట్రానిక్ అదే ఎలక్ట్రానిక్ వచ్చేసి మూడు కోట్ల చిల్లర అంటాడు, అదేదో సెక్యూరిటీ అంట, ఆ నుంచి వచ్చి ఫినిషింగు, అల్యూమినియం డోర్సు, టెంపరీ ఇదే ఇదే టెంపరరీ సెటప్, ఇవన్నీ రకరకాలుగా మెయింటెనెన్స్ అంట రకరకాలుగా వేసి మూడు కోట్ల అరవై మూడు లక్షల చిల్లర వేసాడు. ఇంత కథ. సరే ఇప్పుడు ఇదేమన్నా మన రాజారెడ్డి కొంపలోంచి ఏమన్నా తెచ్చేమన్నా పెట్టినావా, మన రాజారెడ్డి ఇంట్లో నుంచి ఏమన్నా తెచ్చిపెట్టినావా, మూడు వందల అరవై మూడు పాయింట్ యాభై కోట్లు అని చెప్పి వేసి ఉన్నారు. సరే ఏంది కథ, ఎందుకు వచ్చింది ఇంత బాధ? ఇప్పుడు నిన్ను అనుకుంటారు అందరూ, నీలో అంత పస, నీలో అంత కలేజా, నీలో అంత సేవ ఉంటే నువ్వు ఈ డబ్బన్నా ప్రభుత్వానికి లేదన్నట్టుగా ఉంటే నీ కొంపలో ఇది ఎన్ని సెట్టింగ్లు వేసుకోవడం కదా, ఈ సెట్టింగ్లన్నీ కూడా ఇయా స్వామి నేను ఏదో గడ్డి తిని నేను నా ఇంట్లోనే పెట్టుకున్నాను నా అంతే. ప్రజలు ఈ అమ్మ ఐదు సంవత్సరాలు మోసపోయినారా ఏరే, ప్రజలు ఇప్పుడు ఐదు సంవత్సరాలు నాయకపోయినట్టే కదా. ఇప్పుడు మన అన్న ఏమో సెక్రటరేట్ పోతాడు, C M camp office camp office బొక్క కొంపలో దో ఇదో ఇదే ఎవరు దీన్ని ఇదే చేసింది కాదు. నిన్న ఎంపీలతో మీటింగ్ పెట్టాడు కదా, ఆనే పెట్టాడు. ఇదో వెనకాల లోగో లేదు, ఆ లోగో ఉండదు, అంతే. ఏమిడా తేడా? ఇదంతా అంటే ఆడంటే పూలు ఉన్నాయి, ఇక్కడ పూలు లేవు, ఎత్తిపోయినాం కదా మనమేం ఇంట్లో నుంచి ఒక రూపాయి తెచ్చి కదా ఖర్చు పెట్టాం కదా. ఇప్పుడు నువ్వు కన్నా కలేజా ఉన్నవాడు అయితే దీనికి ఏం సమాధానం చెప్తావు చెప్పు. కోటి రూపాయలు పైన పెట్టి సెక్యూరిటీ అంటే కంచె ఇచ్చుకున్నాడు మన చుట్టూరు. ఎవడొస్తాడు నీ కొంపలేకి, ఎవడేం చేస్తాడు? ఇప్పుడు నీకు అధికారం లేదు. మనం అంటే ఆ జోగి రమేష్ గారిని బొక్కలో వాడిని వాళ్ళని ఉసుగొలిపి chandrababu నాయుడు గారి ఇంటి మీదకి పంపించినాం దొమ్మికో. కానీ వాళ్ళు అటు వచ్చేవాళ్ళు కాదు కదా, వాళ్ళు చట్టంగా వాళ్ళు న్యాయంగా వాళ్ళు కరెక్ట్గా ఉండేటువంటి మనుషులు. మనలాగా డకాయిట్లు కాదు, మనలాగా అవులే కాదు, మనలాగా లంగా కాదు. ఏది ఏమైనప్పటికీ వాడు పాలేరుగాడు వచ్చి ప్రెస్ మీట్ పెడతాడా, నువ్వే వచ్చి మాట్లాడతావా? వచ్చి మాట్లాడు, రాష్ట్ర ప్రజానానికి రాష్ట్ర ప్రజానానికి చెప్పు. అంటే మనం ఈ సచివాలయము తాకట్టు పెట్టినప్పటికీ ప్రజల ఆస్తుల్ని మన పేరు మీద మార్చుకుందామని చెప్పి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అయితే ఇక్కడ తీసుకువచ్చినాం. అంటే ఇంక ఇప్పుడు మొత్తం అన్నీ మన హ్యాండ్ ఓవర్లేకి రావాలా, మనమే తాలిబాన్లో మాదిరి మనం ఇంకా ప్రవర్తించాలని చూసినాము. రాష్ట్ర ప్రజలు మేలుకొని మన గద్దె దించినారు నా జగనన్న అని తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు సజ్జలగాడు వచ్చి బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెడతాడా పెట్టడా అనేది కూడా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి అని కోరుకుంటూ నమస్కారం.